అరే అరే,
ఆగండి, ఆగండి, ఆగండి.
50 50 50.
మరి నాకు?
Take this.
Janu, ఈ రోజుల నుంచి నేను చూద్దాం అనుకుంటున్నానో తెలుసా? ఇప్పుడు చూస్తున్నాను. నువ్వు నువ్వేనని నాకెందుకు చెప్పలేదు?
నేనే. నేనని చెప్తే థ్రిల్లే ఉంది.
నిన్ను.
మన ప్రేమ విషయం మామయ్యతో చెప్పి ఆయన అప్రూవల్ తీసుకుంటాను.
ఆ పనేదో తొందరగా చెయ్యి.
సాయంత్రం 5 గంటలకల్లా గుడ్ న్యూస్ తో లవ్ ఫోర్ట్కి వస్తాను, నువ్వు అక్కడికి వచ్చి.
ఓకే.
సార్ సార్ మీరు ఇక్కడ ఉన్నారా?
లోపల రాజా మీకు థ్రిల్లింగ్ న్యూస్ చెప్తాడంట.
Thrilling news?
Surprise news sir.
రే, మీ సస్పెన్స్ ఆపి అసలు విషయం ఏంటో చెప్పండి.
అమ్మా, ఆ శుభవార్త ఏదో తనే మీతో స్వయంగా చెప్తాడంట.
రాజా, రాజ్.
నీకోసం ఎంతసేపటి నుంచి ఎదురు చూస్తున్నానో తెలుసా?
తెలుసు, నువ్వేదో గుడ్ న్యూస్ చెప్తావని పరిగెత్తుకోవచ్చాను.
గుడ్ న్యూసే చెప్తాను, కానీ ఒక కండిషన్. నేనేం చెప్పినా ఎదురు చెప్పకూడదు, ఎస్ అనాలి.
ఎదురు చెప్పకూడదు, ఎస్ అనాలా? కుర్రాడివి, నువ్వేం చెప్పినా ఎస్ అనాలా?
నువ్వు నన్ను పిల్లాల్లా పెంచావా, ఫ్రెండ్లా పెంచావు?
<laughs> అది నా తప్ప.
ఇప్పుడు నేను అడిగేది ఒప్పుకోకపోతే నీ తప్పే.
రే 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 రే, ఊరిస్తున్నావు కానీ అసలు విషయం చెప్పటం లేదు.
నేను రాణిని కాపాడితే అభినందించావు, అది ఇప్పుడు ఆశీర్వాదంగా మారాలి.
అంటే
నీ చిన్ని గుండెలో నా కోసం గుడి కట్టానన్నావుగా, ఆ గుళ్ళోకి <laughs> ఓ అమ్మాయిని తీసుకొస్తున్నాను. నేను రాణిని ప్రేమిస్తున్నాను, రాణినే పెళ్లి చేసుకుంటాను, రాణినే పెళ్లి చేసుకుంటాను, రాణినే పెళ్లి చేసుకుంటాను, రాణినే పెళ్లి చేసుకుంటాను. ఏమైంది మావయ్య నీకు? కొంచెంటే ఆ కత్తి నీ మీద.
చచ్చిపోయింటే బాగుండేదిరా. నీ మాటలు మనసులో గుచ్చుకుని చావటం కంటే కత్తి గుచ్చుకుని చచ్చిపోయింటే బాగుండేదిరా.
మావయ్య,
నీ ప్రేమని మర్చిపోవాలి.
ఏమిటి మావయ్య ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? రాణి అంటే ఇష్టం లేదా? అసలు ప్రేమంటే నా ఇష్టమా?
ప్రేమంటే నాకు ప్రాణం, దైవం రా. కానీ నువ్వు ప్రేమించాల్సిన అమ్మాయి రాణి కాదు, వేరే అమ్మాయి. నువ్వు నేను చెప్పిన అమ్మాయినే ప్రేమించాలి. ఆ అమ్మాయి మెళ్ళోనే తాళి కట్టాలి. ఒక తండ్రిలా నిన్ను పెంచినందుకు ఇది నిన్ను అడుగుతున్న వరం కాదు. ఒక గురువులా నిన్ను తీర్చిదిద్దినందుకు ఇది నిన్ను అడుగుతున్న గురుదక్షిణ కాదురా. నీ మేనమామ దోసిళ్లు పట్టి నిన్ను అడుగుతున్న భిక్ష. నన్ను మర్చిపోను రాణికి చెప్పు. వెళ్ళలేకపోతే చచ్చిపో అని నాకు చెప్పు. Decision yours.
రాజా! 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 ఏ రాజా, ఏంటలా చూస్తూ నిలబడ్డావు? ఏ రాజా, ఏంటలా ఉన్నావు? ఏమైంది నీకు? రాజా, నువ్వే అన్నావుగా మనది నిజమైన ప్రేమని. మాట్లాడు. అక్కడే నిలబడ్డావే.
మనది నిజమైన ప్రేమ కాదు,
ఏంటి మళ్ళీ కండాలే జోకా?
జోక్ కాదు, నిజమే.
ఏది ఆ మాట నన్ను చూసి చెప్పు. నన్ను నిజంగా ప్రేమించడం లేదా?
నేను ప్రేమించింది నిజం, పెళ్లి చేసుకోవాలనుకున్నది నిజమే. కానీ ఇప్పుడు ఇప్పుడు నిన్ను మర్చిపోవాలనుకున్నది కూడా నిజమే. అవును రాణి, మనిషికి పుట్టుక తెలియనట్టే ప్రేమకి పుట్టుక తెలియదు. మనిషికి మరణం ఉన్నట్టే ప్రేమకు కూడా మరణం ఉందని ఈరోజే తెలుసుకున్నాను.
20 ఏళ్లకి 60 ఏళ్ల వాళ్ళ మాట్లాడుతున్నా. అసలు ఎవరి కోసం నన్ను మర్చిపోవాలనుకుంటున్నా?
దేవుడు కోసం.
దేవుడా?
అవును, నన్ను పెంచిన మావయ్యే నాకు దేవుడు.
పెంచిన మావయ్యకి మన ప్రేమని త్యాగం చేసి ఎందుకు కానుకగా ఇవ్వాలి?
ఆయన అడిగింది అదే గనక.
ఈ ప్రపంచంలో నీకు మావయ్యే సర్వస్వమా?
ఎస్, ఆయన అడిగితే నా ప్రాణాలైనా ఇస్తాను.
నన్ను అర్థం చేసుకో రాణి, నాకు తల్లి లేదు. మామయ్యలో తల్లిని చూశాను. కన్న తండ్రి ఎలా ఉంటాడో కూడా తెలియదు. మామయ్యలో తండ్రిని చూశాను. అటువంటి మామయ్య నన్ను పెంచినందుకు నువ్వన్నట్లు కానుక అడగలేదు, గురుదక్షిణ అడగలేదు, భిక్ష అడిగాడు. నన్ను మర్చిపోరాని, వెళ్ళిపో. ఈ శిథిలమైన కోటలాగే మన ప్రేమ కూడా శిథిలమైపోయింది అనుకో. వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళిపో. వెళ్ళిపోమని చెప్పేశాను మామయ్య.
సారీ. రే, చిన్నప్పుడు నువ్వు ఏడుస్తుంటే ఆ ఏడుపు ఆపడానికి నీకు ఇష్టమైన వస్తువు తెచ్చి ఆపేవాడిని రా. కానీ ఇప్పుడు నీకిష్టమైన వస్తువుని తీసుకొని ఏడిపిస్తున్నాను రా, మన్నించరా.
ఎక్స్క్యూజ్ మీ, ఈ 1 వీక్ చాలా హ్యాపీగా గడిచింది. A small gift for you.
Thank you.
నేను ఎప్పుడన్నా గుర్తొస్తే ఉత్తరం రాస్తూ ఉండు.
అలాగే.
Come on girls, come on, hurry up. Where is Rani?